Hi friends, boat neck jacket front ఎలా తయారు చేయాలి చూడండి, సులువుగా నేర్చుకోండి. మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోవాలి చేసుకోండి. ఒక ఐటెం ఒక వీడియో తీసి పెడుతున్నాం, చూస్తూ జాకెట్ నేర్చుకోండి. అన్ని రకాలు పెడతాం. ప్రస్తుతానికి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా తయారు చేసుకోవాలి, బోట్ నెక్ ఇంకా ముందుగా కట్ చేసాం. ఈ విధంగా కట్ చేసుకోవాలి. మర్చిపోతాం అనుకున్న వాళ్ళకి ఇలాగా ఇలా వండించుకోవచ్చు. ఇలా కట్ చేయాలి. కటింగ్ కూడా త్వరలో పెడతాము. ప్రస్తుతానికి స్టిచ్చింగ్ ఎలా తయారు చేయాలి ఫ్రంట్ పార్ట్ చూడండి. దీనికి అతుక్కోవాలి మొత్తం, తర్వాత కట్ చేసుకోవాలి. అయితే దీనికి నడానికి ముక్క ఎంత కూడా కట్ చేసుకోవాలి, లోపల తిప్పుకునే దానికి. అది ఇప్పుడు కుడతాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇలా చూడండి, ఇలా పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇలా చూసుకున్నాక ఓకే, ముందుగా ఫ్రంట్ ఇలా కుట్టేసుకోండి. ఇలా చూసుకోండి ఫ్రెండ్స్, ఇలా లెవెల్ చేసుకుంటా. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, ఇలాగా ఇలా స్టిచ్ చేసుకోండి. ఇలా లెవెల్ చేసుకుంటా దీని ఓవరే ఇలా కుట్టేసుకోండి. మామూలుగా కుట్టేస్తున్నాను. లోడింగ్ చేసి ఇలాగా ఇక్కడ ఉంటుంది, అది వేరే వీడియోలో పెడతాను. ప్రస్తుతానికి మీకు రావాలి కాబట్టి ఫస్ట్ టైం మీరు ఇలా కుట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇలా లెవెల్ చేసుకుంటా.
మొత్తం మూడు పార్ట్లు ఇలాగా జాయింట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఫినిషింగ్ ఎంత బాగా వచ్చిందో. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, దీన్ని ఈ ఖర్చు కట్ చేసుకోవాలి. ఇది చటకా పెట్టాం కదా, చటకా పెట్టుకోవాలి. దీన్ని లెవెల్లో కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది లోపల మడిచేది. ఓకేనా ఫ్రెండ్స్, దీన్ని ఎలా కట్ చేసుకోండి ఫ్రెండ్స్. అంటే పాటలు విడిపోకుండా ఉండేదానికి కొంత అలా ఉండించుకుంటే మీకు గమ్ముని మిస్టేక్ అవ్వదు. లేకపోతే ఏ పార్ట్కి ఏంటో అనేసి అనుకుంటారు కాబట్టి ఇలా ఇలా వదులుకోవచ్చు కొంచెం. ఓకే ఫ్రెండ్స్, చూస్తారా ఫినిషింగ్ ఎలా వస్తుందో. ఇలా కట్ చేసుకోవాలి నైస్గా. ఇది ఫ్రంట్ కిందకి మోడల్ మేడ, అది బోట్ నెక్ కానీ ఫ్రంట్ కింద పెట్టుకున్నారు మేడ కాబట్టి ఇలా కూడా కట్ చేసుకోవచ్చు. లేదంటే ఈ షేప్లో వస్తుంది, అది మోడల్ కూడా పెడతాము. ఓకే ఫ్రెండ్స్, దీన్ని ఎలా జాయిన్ చేయాలో చూస్తాం, చూపిస్తాను చూడండి. ఇది ఏది సరిపోతే అది సాగు తీసుకుంటూ ఉండాలి, ఇలా చూసుకోవాలి అక్కడికి. ఓకే ఫ్రెండ్స్, వచ్చింది కదా ఇది.
దీన్ని మళ్ళీ ఇక్కడ ఈ సైడ్ పట్టుకుని మీకు ఎక్కువ చూపు సంఖ దగ్గర పట్టుకోవాలి. పాద వరుస పట్టుకొని ఆ పాద వరుస వేసుకోవాలి. ఇలా చూసుకోవాలి. చూసుకుని సరిపెట్టుకుంటా. ఓకే ఫ్రెండ్స్, అలా. ఓకే ఫ్రెండ్స్, షేప్ లేకుండా boat neck jacket front cutting stitching చూసారా. దీన్ని మళ్ళీ డబుల్ సెల్ ఇలా వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, దీనికి ఓవర్లాక్ చేసుకోవాలి. ఓవర్లాక్ చేసుకుంటే సరిపోద్ది, చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఓవర్లాక్ చేసాము. ఇదిగో రాలేని వాళ్ళు ఏం చేయాలంటే ఇంకా అలా వదిలేసుకోవచ్చు, పర్లేదు. ఓవర్లాక్ మిషన్ లేకపోతే, లేదా లోడింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో లోడింగ్ ఎలా చేసుకోవాలో పెడతాము. మొత్తం నాలుగు ముక్కలు ఇది ఉంది కదా, ఈ సైజ్ మార్కు దీనికి లోపల తిప్పుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్ తయారు చేసాము. దాన్ని సైజ్ చూసుకోవాలి, మళ్ళీ తేడా వస్తే చూసుకున్నాం కదా, ఇక్కడ చూసుకుని కరెక్ట్గా సరిపోయింది చూసారా. ఇది ఇక్కడికి ఇలా లోపల నుంచి మడుచుకోవాలి. నడుము మొక్కంత తీసుకుని వేరేగా లోపల తిప్పుకోవాలి. ఈ తిన్నాక చిన్న పిల్టి పెట్టుకోవాలి, ఎందుకంటే డాట్ వచ్చింది కదా, క్రాస్ రాకుండా కరెక్ట్గా మళ్ళీ లోపలికి వెళ్ళినప్పుడు కరెక్ట్గా కుదురుతాకి ఇక్కడ పిల్టి పెట్టుకోవాలి చిన్నది. ఇక్కడ ఇంకోటి చూసారు ఫ్రెండ్స్, దీని ఆరే కుట్టు వచ్చేసింది కదా, కినార వేసుకోవాలి.
ఆ తర్వాత ఇలా గీర్ లోపల పెట్టేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా మనం వేసిన లోపల ఇలా పెట్టుకోవాలి. అప్పుడు దీన్ని మనం ఎంత సైజు కావాలో అంత సైజు, సన్నగా సన్నగా లేకపోతే ఈ వెడల్పు కుట్టుకోవాలి. అంటే ఇంచు బాతికి. హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది డాట్ ఇలా పెట్టాం కాబట్టి మీకు ఇక్కడ బిల్ట్ పెట్టుకున్నాం చిన్నది, దీనికి చిన్న బెల్ట్ పెట్టుకున్నాం కాబట్టి కరెక్ట్గా ఇలా వచ్చింది. లేదంటే ఇలా లొడతల కింద వస్తుంది. ఇక్కడ మాత్రం బిల్ట్ పెట్టుకోవాలి కంపల్సరీ. చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, దీని తర్వాత పార్ట్ మళ్ళీ తయారు చేస్తాం. హ్యాండ్స్ అతకం అన్నీ నెక్స్ట్ వీడియోలో ఉంటాయి, చూసి నేర్చుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.